ఆంధ్రప్రదేశ్లో మరో నాలుగు రోజుల పాటు వర్షాలు కొనసాగనున్నట్లు ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ తెలిపింది. అల్పపీడనం ద్రోణి ప్రభావంతో నాలుగు రోజులు కొన్ని చోట్ల పిడుగులతో తేలికపాటి నుంచి మోస్తరు వానలు పడతాయని అంచనా వేసింది. మిగతా చోట్ల తేలికపాటి వర్షం కురుస్తుందని వెల్లడించింది. పిడుగులతో కూడిన వానలు నేపథ్యంలో అప్రమత్తంగా ఉండాలని సూచించింది. మరోవైపు గుంటూరులో ఆదివారం భారీ వర్షం దంచికొట్టింది. క్లౌడ్ బరస్ట్ తరహాలో బీభత్సం సృష్టించింది. ఏపీ వాసులకు బిగ్ అలర్ట్. రాష్ట్రంలో మరో నాలుగు రోజుల పాటు వర్షాలు కొనసాగుతున్నాయి. బంగాళాఖాతంలో అల్పపీడనం ఉపరితల ద్రోణి ప్రభావంతో వచ్చే నాలుగు రోజులు రాష్ట్రంలో పిడుగులతో కూడిన తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తాయని ఏపీ విపత్తు నిర్వహణ సంస్థ అంచనా వేసింది. ఒకటి రెండు చోట్ల భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని ఏపీ విపత్తు నిర్వహణ సంస్థ ఎండీ ప్రకార్ జైన్ తెలిపారు. సోమవారం అల్లూరి సీతారామరాజు జిల్లా, కాకినాడ, అంబేద్కర్ కోనసీమ జిల్లా, గోదావరి జిల్లాలు, ఏలూరు, కృష్ణా, ఎన్టీఆర్ జిల్లా, గుంటూరు, బాపట్ల, పల్నాడు జిల్లా, ప్రకాశం, చిత్తూరు, తిరుపతి జిల్లాల్లో కొన్ని చోట్ల పిడుగులతో కూడిన తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తాయని తెలిపారు. మిగతా జిల్లాల్లో అక్కడక్కడ తేలికపాటి వానలు కురిసే అవకాశం ఉందని అంచనా వేశారు. పిడుగులతో కూడిన వర్షాలు కురవనున్న నేపథ్యంలో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని ఏపీ విపత్తు నిర్వహణ సంస్థ సూచించింది. ఉరుములతో వర్షాలు పడే సమయంలో చెట్ల కింద నిలబడరాదని ప్రజలకు సూచించింది. మరోవైపు ఆదివారం సాయంత్రం ఐదు గంటల నాటికి గుంటూరులో అత్యధికంగా ఎనభై ఒక్క మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైంది. క్లౌడ్ బరస్ట్ తరహాలో వాన పడడంతో గుంటూరు వాసులు ఉక్కిరిబిక్కిరి అయ్యారు. ఇరవై ఇరవై ఐదు నిమిషాల్లోనే ఐదు సెంటీమీటర్ల వర్షపాతం కురవడంతో గుంటూరులో లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. వర్షాలకు కూలిన విజయవాడ, అమరావతి, సత్తెనపల్లిలో భారీ వర్షం దంచికొట్టింది. దీంతో లోతట్టు ప్రాంతాల ప్రజలు ఇబ్బందులు పడ్డారు. స్థానికంగా ఉండే వాగులు, వంకలు పొంగి పొర్లుతున్నాయి. భారీ వర్షానికి తోడు విద్యుత్ సరఫరా నిలిచిపోవడంతో ప్ర పలుచోట్ల ప్రజలు ఇబ్బందులు పడ్డారు. భారీ వర్షం నేపథ్యంలో ప్రజలు ఇళ్ల నుంచి బయటకు రావద్దని గుంటూరులోని వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. వర్షాలు తగ్గుముఖం పట్టే వరకు చెరువులు, నదులు, ప్రాజెక్టుల వైపు వెళ్లవద్దని అప్రమత్తం చేశారు. మరోవైపు గుంటూరు తర్వాత పల్నాడు జిల్లా తుర్లపాడులో యాభై నాలుగు పాయింట్ ఐదు మిల్లీమీటర్ల, పెద్దకూరపాడులో నలభై పాయింట్ రెండు మిల్లీమీటర్లు, గుంటూరు జిల్లా వంగిపురంలో ముప్పై తొమ్మిది పాయింట్ ఐదు మిల్లీమీటర్ల, కోనసీమ జిల్లా ముక్కమూలులో ముప్పై తొమ్మిది మిల్లీమీటర్ల చొప్పున వర్షపాతం నమోదైనట్లు ఏపీ విపత్తు నిర్వహణ సంస్థ తెలిపింది. మరో నాలుగు రోజులు వర్షాలు కొనసాగనున్నట్లు వెల్లడించింది.